ఎమ్మెల్సీగా బాధ్యతలు స్వీకరించారు సోము వీర్రాజు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీగా ఎన్నికైన సోము వీర్రాజు ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారు. మండలి చైర్మన్ మోషేన్ రాజు సోము వీర్రాజుతో ప్రమాణ స్వీకారం చేయించారు. రాష్ట్ర రాజధానికి కేంద్రం సహాయం ఎప్పుడూ ఉంటుంది అన్నారు సోము వీర్రాజు. రాష్ట్ర అభివృద్ధికి సీఎం chandrababu పట్టుదలతో పనిచేస్తున్నారన్నారు ఎమ్మెల్సీ సోము వీర్రాజు.
నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ లాంటి రాజధానిని, అలాంటి నగరాన్ని నిర్మాణం చేయాలనేటువంటి ఒక సాకారాన్ని, కోరికని, ఆలోచనని ముందుకు నడిపిస్తున్నటువంటి తీరుని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు అన్ని విధాలుగా సహకరిస్తున్నారు. అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలను ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం కోరిన వెంటనే ఉప ముఖ్యమంత్రి గారు గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖలో కానీ, టూరిజం విషయంలో కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ అన్ని అంశాల్లో కూడా ఈ రాష్ట్రాన్ని వికసిత్ భారత సంకల్పంతో స్వర్ణాంధ్రగా మార్చాలి. ముఖ్యమంత్రి గారు ఏదైతే కోరిక ఉందో స్వర్ణాంధ్ర అనే దాన్ని మనం ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో కూటమి ముందుకు పెడుతుంది.